మా KR కథల ఖజానాకి స్వాగతం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విందామా? రఘురాం కన్ఫ్యూజన్లో ఉన్నాడు. ఆఫీసులో అతని పై అధికారిగా ఉన్న గోపాలరావు గారి భార్య కొద్దిసేపటి క్రితం ఫోన్ చేసింది. గోపాలరావు 2 సంవత్సరాల క్రితం హార్ట్ అటాక్తో చనిపోవడంతో బ్యాంకులో పనిచేస్తున్న అతని భార్యను గుంటూరుకు ట్రాన్స్ఫర్ చేస్తే ఒప్పేసుకుని అక్కడికి వెళ్ళిపోయింది. భార్యాభర్తలిద్దరూ రఘురాంతో బాగా చనువుగా, ప్రేమాభిమానాలతో స్నేహంగా ఉంటారు, చనువుగా ఉంటారు. రఘురాం కూడా వాళ్ళిద్దరితో అంతే చనువుగా ఉంటాడు. ఆ భార్యాభర్తల దగ్గర నుండి అనారోగ్యంతో ఉన్న తన కూతురు కోసం ఎంతో సహాయం పొందాడు. రఘురాం 5 ఏళ్ల కూతురంటే ఆ భార్యాభర్తలకు చచ్చేంత ప్రేమ. పిల్లలు లేని దంపతుల ఇంటికి సెలవు రోజుల్లో రఘురాం కూతురుతో కలిసి హాజరవుతూ ఉంటాడు. మధ్యలో జరిగిన ఆ విషాద సంఘటన తర్వాత కూడా గోపాలరావు భార్య అప్పుడప్పుడు ఫోన్ చేసి రఘురాంతో మాట్లాడుతూ ఉండేది. కుశల ప్రశ్నలు అడిగి విషయాలు తెలుసుకుంటూ ఉండేది. ఆ రోజు కూడా అలాగే ఫోన్ చేసి విషయాలు అడిగిన తర్వాత, రఘురాం గారు, ఒక వారం ట్రైనింగ్ కోసం నేను విజయవాడ వస్తున్నాను. కానీ అక్కడ గెస్ట్ హౌస్ లేదు, బయట ఏదైనా హోటల్లో ఉండాలి. భోజనాల సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ వసతి లాంటివి బ్యాంకు వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. హోటల్లో ఉండటం నాకు ఇష్టం లేదు. ఒక వారం ఇంకెక్కడైనా ఉండటానికి ఏర్పాటు చేయగలరా? విజయవాడలో మీరు తప్ప నాకు ఇంకెవరూ తెలియదు. నేను సాయంత్రం మళ్ళీ ఫోన్ చేస్తాను, కాస్త ఏర్పాటు చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. వారం రోజులు మాత్రమే అంటే హోటల్ తప్ప ఇంకెక్కడ ఉంచటం? ఎవరూ వారం రోజులకు ఇల్లు అద్దెకివ్వరు. ఆ దంపతులిద్దరూ నాకు నా కుటుంబానికి ఎంతో సహాయం చేశారే. ఆవిడ్ని ఒక వారం రోజులు మన ఇంట్లో ఉండమని ఏ రకంగానైనా నేను నా భార్య వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం పొందవచ్చు అనే ఆలోచనతో ఉత్సాహంగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన రఘురాం, మన ఇంట్లో ఆవిడ ఉండడానికి నీకేమీ అభ్యంతరం లేదుగా అని భార్యను అడిగిన మరుక్షణం, ఏం మాట్లాడుతున్నారు? నేను కూడా ఉండను. ఒక వారం రోజులు మా ఊరు వెడుతున్నాను. ఆ టైంలో ఆవిడ ఇక్కడ మన ఇంటికి వచ్చి ఉంటే చుట్టుపక్కలున్న వాళ్ళు కోడే కూస్తారు అంటూ తన అయిష్టాన్ని వెలిబుచ్చింది రఘురాం భార్య. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమాభిమానాలు స్త్రీలకు పుట్టుకతో ఉండే గుణం అంటారు. గోపాలరావు భార్య అది నిజమేనని నిరూపించింది. ఇది నీకు కూడా తెలుసు. నీపైన మన కూతురుపైన వాళ్ళకు ప్రత్యేకమైన అభిమానం ఉందని నీకు బాగా తెలుసు. మన కూతుర్ని హైదరాబాద్ స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళడానికి ఎన్నిసార్లు ఆయన తన కారు తీసుకుని హైదరాబాద్ మనకు తోడుగా వచ్చాడు.
గోపాలరావు భార్యాభర్తలిద్దరూ తమకు ఎంత సహాయం చేశారో భార్యకు గుర్తు చేశాడు రఘురాం. తమ కూతురి ఆరోగ్య వ్యవహారంలో వాళ్ళు అందించిన మోరల్ సపోర్ట్, ప్రతిసారి కూతుర్ని తీసుకుని డాక్టర్ని చూడ్డానికి వెళ్ళేటప్పుడు గోపాలరావు తన కారులో తీసుకుని వెళ్ళింది, ఎప్పటికప్పుడు తమ కూతురు ఆరోగ్యం గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకుంటూ ఉండడాన్ని, అలా చాలా వాటిని గుర్తు చేశాడు. అలాంటి సన్నిహితుడైన గోపాలరావు హఠాత్తుగా చనిపోవడం రఘురాంకు పెద్ద నష్టమే. కానీ స్నేహితుని నష్టాన్ని పూర్తి చేస్తున్నట్టు గోపాలరావు భార్య రోజుకు ఒకసారైనా అతని కూతురి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకుంటూ ఉంటుంది. అలాంటి ఆవిడ ఒక చిన్న సహాయం అడిగితే చేయలేకపోవడం స్నేహానికి చేసే పెద్ద ద్రోహం అని భార్యకు వివరించాడు. నాకేమీ సంబంధం లేదు, ఊళ్ళో వాళ్ళు తప్పు పడతారు అనే వాదన పెట్టుకుని భర్తతో గొడవపడి ఆవిడ్ని ఇంటికి రానివ్వకుండా అంగీకరింపజేసింది. నీ అయిష్టాన్ని ఊరి ప్రజల మీదకి తోయకు. నీకు ఊరికి వెళ్లే ప్రోగ్రాం లేదని నాకు తెలుసు. ఆవిడ మన ఇంటికి రావడం నీకు ఇష్టం లేదు. సరే, ఆవిడకి నేను వేరే ఏదైనా ఏర్పాటు చేస్తాను అంటూ పెద్ద నిట్టూర్పు విడిచాడు. ఏం చేయాలో తెలియని రఘురాం వెంటనే పక్కపేటలో నివసిస్తున్న తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళాడు. ఏరా, నేను మీ అమ్మ కింద మీద పడుతూ ఏదో వండుకు తింటున్నాం, అది నీకు ఇష్టం లేదా? నీకు కావాల్సిన వాళ్ళైతే మీ ఇంట్లోనే అట్టే పెట్టుకోవచ్చుగా అని తండ్రి ఖచ్చితంగా మాట్లాడేసరికి రఘురాం ఇంటిదోవ పట్టాడు. ఛీ, అమ్మ చెప్పింది, భార్య చెప్పింది, ఊరు కూస్తోంది అనే మాటలకు భయపడకుండా మా ఇంట్లోనే వచ్చి ఉండండి అని చెప్పడానికి నాకు ధైర్యం లేదు, తనని తానే తిట్టుకున్నాడు. మళ్ళీ ఆవిడ దగ్గర నుండి ఫోన్ వచ్చేలోపు ఏదో ఒకటి చెప్పాలి, ఏం చెప్పాలి అనే ఆలోచనతో సతమతమవుతున్న రఘురాం మొదటి ఆలోచనగా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఈసారి ల్యాండ్లైన్ మోగింది. చాలాసేపు ఫోన్ మోగిన తర్వాత రఘురాం భార్య ఫోన్ ఎత్తింది. హలో మిసెస్ రఘురాం, ఏమిటి రఘురాం గారు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు? అలా ఎప్పుడూ చేయరే, ఛార్జ్ అయిపోయి ఉంటుంది అబద్ధం చెప్పింది భార్య. హలో మేడం, నన్ను సడన్గా హైదరాబాద్కు మార్చినట్టు ఇప్పుడే ఆర్డర్ వచ్చింది. అందువల్ల మీ ఇంటికి వచ్చే నా విజయవాడ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది. ఇది చెప్పడానికే రఘురాం గారికి చాలాసేపటి నుంచి ఫోన్ చేస్తున్నాను. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉన్నదని చెప్తోంది. మిమ్మల్ని బాగా శ్రమ పెట్టేశాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి. తర్వాత మీ అమ్మాయికి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉన్నదని, దాని గురించి ఒకసారి హైదరాబాద్ వెళ్ళాలని రఘురాం గారు మా ఆయనతో చెబుతూ ఉండేవారు. నాకు హైదరాబాద్లో సొంత ఇల్లు ఉంది. అక్కడే సెటిల్ అవ్వబోతున్నా. ఇంకా 4 ఏళ్ళు సర్వీస్ ఉంది.
మా ఇంటి దగ్గరే రఘురామ్ గారు చెప్పిన స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. మా ఇంటి నుండి మీరు హాస్పిటల్కి వెళ్లేందుకు మీకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మీరు కుటుంబ సమేతంగా ఎన్ని రోజులైనా మా ఇంట్లో ఉండొచ్చు. నాకేమీ అభ్యంతరం లేదు. ఈ విషయం రఘురాం గారితో కూడా చెప్పండి అని ఫోన్ పెట్టేసింది. అప్పుడే ఇంట్లోకి అడుగుపెట్టిన రఘురాం భార్య ఫోన్లో మాట్లాడుతూ ఉండడం గమనించి, ఫోన్లో ఎవరు అని రఘురాం భార్యను అడిగినప్పుడు సమాధానం చెప్పటానికి మాటలు రాక తల దించుకుని నిలబడింది రఘురాం భార్య. అదండి కథ. సహాయం పొందిన వాళ్ళకు కూడా ఒక చిన్న సహాయం అందించడానికి ఇష్టపడని కుసంస్కారమైన క్యారెక్టర్స్ ఉంటూ ఉంటాయి. కథ బాగుంది కదండి. రేపు మరొక కథతో కలుద్దాం.